హలో, అస్సలం అలైకుం అందరికీ. ఉప్మా ఏంటి చెప్పమా అనుకుంటున్నారా? ఆగండి, ముందుగా ఇది ఉప్మా కాదు, భుజియా ఉప్మా. నేను చేసినట్టు ఈ భుజియా ఉప్మా మీరు కూడా ట్రై చేయండి. మరి ఇది మా వారికి, మా పిల్లలకి చాలా ఇష్టమండి. ఈ వీడియో చూస్తున్నట్టు ఒకదాని తర్వాత ఒకటి ఇలా ప్లేట్లో పెట్టుకోండి. నూనె వేడెక్కాక ఈ పప్పుల్ని వేయండి. ఇందులోకే ఎండి మిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, ఇంకా కరివేపాకు కూడా వేసేసి చిటపటలాడాక ఇందులోకే అల్లం, ఇంకా టమాటాలు, పచ్చిమిరపకాయలు వేసేసి కాసేపు అయ్యాక ఈ బంగాళాదుంపల్ని కూడా వేయండి. బంగాళాదుంపల్ని చిన్నగా కట్ చేయాలండి. ఇలా కలుపుతూ ఉండండి. ఇందులో ఉప్పు, పసుపు కూడా వేసి ఒక గ్లాసు రవ్వకి మూడు గ్లాసుల వాటర్ని వేయండి. ఎందుకంటే ఉప్మా గట్టిగా ఉండకూడదు, జారుడుగా ఉండాలి. ఇప్పుడు ఈ రవ్వ వేస్తూ చక్కగా ఉండలు చుట్టుకోకుండా కలుపుతూ ఉండండి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడే కొంచెం దగ్గర పడుతుంది. చక్కగా అలా దగ్గర పడుతున్నప్పుడు చూసుకుని ఒకసారి మళ్ళీ కలిపి చూడండి, ఇలా దగ్గర పడుతుంది కదా. ఇలా దగ్గర పడుతున్నప్పుడే దింపేసుకోవాలి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో తీసుకుని భుజియాని వేసుకోండి. అంతే, భుజియా ఉప్మా రెడీ. ఇలా పిల్లలకి చేసి పెడితే ఇష్టంగా తింటారు.